మరి ఇలా ఇచ్చినప్పుడు ఎందుకు ఈ రోజు మీరు విమెన్స్ డే ఎందుకు చేసుకోవాలి, విమెన్స్ డే అంటూ ఒక స్పెషల్ ఏంటి, ఆ రోజు మాత్రమే ఎందుకు పెట్టుకోవాలి అని క్వశ్చన్స్ వేస్తున్నారు. ఎందుకు అంటే అసలు ఎంపవర్మెంట్, మహిళా సాధికారిత, ఎంపవర్మెంట్ అంటే ఏంటి అనే క్వశ్చన్ కూడా ఏంటి అంటే, మనకు అబ్దుల్ కలాం గారు మనకు ముందు చెప్పినటువంటివి అన్ని పోగొట్టినా కూడా మనకు అబ్దుల్ కలాం గారు కొటేషన్స్ అన్ని కూడా బాగా తెలుసు. కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. అంటే మనకు ఏదైతే వచ్చో, మనకి ఏదైతే ఇష్టమో, మనం ఏదైతే చేయగలమో అందులో సక్సెస్ మార్గాన్ని ఎత్తుక్కొని అందులో సక్సెస్ సాధించడమే ఎంపవర్మెంట్. అది నాకు అర్థమైనటువంటిది. మనకు మన వాల్యూ ఎంత అద్భుతంగా తెలుసు అంటే, కానీ మనకు తెలియని విధంగా మనల్ని మనం సప్రెస్ చేసుకొని నేను ఇంకొకరికి కొంచెం రెస్పెక్టబుల్ గా ఉన్నాను వాళ్ళకి అనుకుంటే నన్ను కొంచెం గౌరవిస్తారు అనే విధంగా కావచ్చు, అభిమానంగా చూస్తారు అనే విధంగా కావచ్చు, మనలో ఉండేటటువంటి ఆ క్వాలిటీస్ ని మనం హైడ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఉమెన్ ఎంపవర్మెంట్ మనకు మగవాళ్ళ నుంచి ఇప్పుడైతే చాలా వరకు సపోర్ట్ వస్తుంది. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే చాలా అన్ని రంగాల్లోనూ వెళ్ళిపోతూ ఉన్నారు, అనుకోని విధంగా వాళ్ళు సక్సెస్ అయిపోతూ ఉన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా అధిగమించి ముందుకు దూసుకు వెళ్ళిపోతూ ఉన్నారు, మనందరికి ఆదర్శంగా నిలబడుతూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం, వాళ్ళని వింటూ ఉన్నాం. మరి మనకు ఎక్కడ ఎంపవర్మెంట్ తగ్గింది అంటే సాధికారత అనేది చాలా కావాలని అనుకుంటూ ఉన్నాము, దీనికి ఆటంకాలు ఏంటి అనేది ఒకటి చూద్దాం మనం. ఎక్కడ అంటే మనకు ఇంత మనం సక్సెస్ఫుల్ గా ముందుకు ప్రశాంతంగా అద్భుతాలు సాధిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి టైంలో ఎక్కడో ఒక దగ్గర ధడేలని ఒక అనుకోనిది ఒక సంఘటన జరగడము, పేరెంట్స్ అంతా కూడా అలర్ట్ అయిపోవడము, అంటే ఎంపతి ఎక్కడ ఏ ఫ్యామిలీలో అయితే ఏదైతే అనుకోని విధంగా జరిగిందో సొసైటీ పరంగా దాని మీద ఫోకస్ చేసి మిగతా పేరెంట్స్ అంతా కూడా ఎంపతి, మనం అంటాం కదా సింపతి కంటే ఎంపతి చాలా పవర్ఫుల్ గా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అని, ఆ ఎంపతి ప్లేస్ లో ఆ పేరెంట్స్ ప్లేస్ లో మన పేరెంట్స్ నిలబడి అయ్యో ఈ సిచ్యువేషన్ వాళ్ళ ఇంట్లో జరిగింది, నా ఇంట్లో జరగకుండా ఉండాలి అంటే ముందే నేను జాగ్రత్త పడాలి, కాబట్టి మా పిల్లల్ని నేను ఎక్కడికి బయట అవుట్ ఆఫ్ పంపించకుండా చూడాలి, ఎక్కడో ఒకటి జరిగి ఉంటుంది అంటే మన పేరెంట్స్ నా పిల్లలు ఏదో సాధించి ఏదో చేయడం కంటే కూడా నా కళ్ళ ముందు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను అని ఒక రెస్పాన్సిబుల్ గా ఫీల్ అవుతూ ఉంటారు. మరి మనకు పెద్దలు చెప్పేటటువంటి మాట, మాకు ట్రైనింగ్ క్లాస్ లో మా సునీల్ కుమార్ సార్ చెప్పినటువంటి మాట, సాధించాలి అనే ఆసక్తి మీకుంటే ఏ శక్తి మిమ్మల్ని ఆపలేదు.
మనం ఏది కూడా బయటికి వెళ్ళి ఎవరిని అడగనవసరం లేదు. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని చెప్పి రోడ్లలో ధర్నాలు చేయని అవసరం లేదు. మనం ఏదైతే చేయాలి అనుకున్నామో, ఏ పని చేయడానికి మనం సంసిద్ధంగా ఉన్నామో, తలపెట్టామో, అది మనం సక్సెస్ సాధించగలమనే నమ్మకం మనకుందో అది ఆటోమేటిక్ గా మనమే స్టార్ట్ చేయాలి. మనం స్టార్ట్ చేసేటప్పుడు ఎవరైనా కూడా అనొచ్చు, ఇది నువ్వు చేయగలవా, ఇది చేస్తావా అని. కానీ 100% అందులో మనం పురోగతి సాధించాము అంటే ఏదో చేస్తూ ఉన్నారు వీళ్ళు, వీళ్ళు ఏదో చేయగలరు, ఏదో చేస్తారు అనేటటువంటి నమ్మకం వాళ్ళకు వస్తుంది. ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలి అంటే మనం చేసేటటువంటి ఏ వర్క్ అయినా సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్ళాలి. మనకు ఉండేటటువంటి అవరోధాలు ఏంటి అంటే, మనం పిల్లలను మన ఇంట్లోనే మనకు స్టార్ట్ అయిపోయింది. మనం ఏదో సాధించాలి, ఏదో చేయాలని బయట చాలా చెప్పేస్తాం. కానీ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మాయి అబ్బాయి ఉన్నారు అంటే అమ్మాయికి ఇచ్చేటటువంటి ప్రాధాన్యత వేరు, అబ్బాయికి ఇచ్చేటటువంటి ప్రాధాన్యత వేరు. అమ్మాయికి ఏదైనా చెప్పేటప్పుడు నువ్వు ఇంకొక ఇంటికి వెళ్ళాలి, ఒదిగి ఉండాలి, ఇంత కోపం పనికిరాదు, నీకు ఎంతవరకు మన ఇంట్లో నుంచి అత్తగారింటికి పంపించే వరకే అని ఇక్కడ అమ్మాయిని తొక్కు పెట్టేస్తూ ఉంటారు. అబ్బాయికి వాడికి ఏం లేండి, వాడు ఎట్లయినా బ్రతికేస్తాడని వదిలేస్తాం. అక్కడే జరుగుతుంది పాయింట్. ఏదైనా ఒక ప్రోడక్ట్ నాసి రకంది, సొసైటీకి హానికరంది ఒక దగ్గర నుంచి మనకు వచ్చేటప్పుడు బయటికి, మనం బయటకు వచ్చినటువంటి ప్రోడక్ట్ ని ఏరుకుంటా కూర్చోవడం కంటే ఆ ప్రోడక్ట్ ఎక్కడైతే మ్యానుఫ్యాక్చర్ అవుతుందో అక్కడే క్లోజ్ చేసేసామంటే, అక్కడే కరెక్షన్స్ జరిగాయంటే బయట ఉండేటటువంటి అనర్థాలన్నీ కూడా ఆగిపోతాయి. మరి అలాంటి ప్రోడక్ట్ ఎక్కడ నుంచి మనం బయటకు వస్తుంది? ఈ రోజు ఎవరితో మనం పోరాడాలి అనుకుంటున్నాం? ఈ రోజు ఎవరితో మనం ఈక్వాలిటీ అనుకుంటూ ఉన్నాం అంటే మనతో ఉండేటటువంటి అన్నలు కావచ్చు, తమ్ముళ్ళు కావచ్చు, తండ్రి కావచ్చు, భర్త కావచ్చు. మరి వీళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీలో నుంచి బయటకు వచ్చేవాళ్ళే. మరి వీళ్ళందరినీ పెంచేటటువంటి వాళ్ళు ఎవరు? ఒక తల్లే కదా. మరి మన ఇంట్లోనే మనకు అందరూ సమానమే అని చెప్పి అక్క చెల్లెల యొక్క వాల్యూ తెలియజేసుకుంటూ మగపిల్లల్ని పెంచి బయటికి పంపించినట్లయితే సొసైటీలో కూడా చాలా బాగుంటుంది. ఏ లేదంటే నా పిల్లలు నా ఇష్టం, నేను వాళ్ళకు నొప్పి తగలకుండా పెంచుకుంటాను అంటే నాలుగు గోడల మధ్య ఉన్నంత వరకే నీ ఫ్యామిలీ అది. అతను గడప దాటి అడుగు బయటికి పెట్టాడా అది సొసైటీ. తనకు పరిచయం అయ్యేటటువంటి వాళ్ళు వాళ్ళ కర్మగాలి మంచి ఆలోచనలు ఉన్నట్టయితే పర్లేదు, ఇలాంటి ఆలోచనతో ఉండే వాళ్ళే వాళ్ళకి ఇంటరాక్ట్ అయ్యారు, కాంటాక్ట్ అయ్యారు అంటే కంప్లీట్ గా వాళ్ళు కూడా మైండ్ స్టేబుల్ గా లేకుండా పోతుంది. ఈ రోజు మనం చూసేటటువంటి అనర్థాలకి కారణమైనటువంటి వాళ్ళు అవుతారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి పేరెంట్స్ మనం ఏం చేస్తూ ఉన్నాం? పిల్లలకి ఏ నొప్పి తగలకుండా మనం పెంచేస్తున్నాం. తల్లి మహిళే, అత్త మహిళే. మనం ఎక్కడైనా వర్క్ చేసే దగ్గర మన బాస్ ఎవరైనా ఉన్నారు అంటే అక్కడ ఒక మహిళ అనుకుందాం. ఈ మూడు ప్లేసుల్లో గాన మనకు ఫ్రీడమ్ ఇచ్చి మన ఒపీనియన్ కి మనం ఏదైతే ఒక ఆలోచన విధానాన్ని షేర్ చేసుకోవాలి అనుకున్నామో దాన్ని గన ఫ్రీగా షేర్ చేసుకోనివ్వగలిగినట్లయితే, మనం వెళ్ళేటటువంటి దారిలో వాళ్ళను కూడా తీసుకురాగలిగినట్లయితే ఎంపవర్మెంట్ సక్సెస్ఫుల్ గా సాధ్యమవుతుంది. మరి ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో మన పేరెంట్స్ అంటే అతి గారాబం, ప్యాంపరింగ్ ఎక్కువైపోయింది. దాని వలన పిల్లలు ఏమైపోతూ ఉన్నారంటే ఏంటి, ఎలా జీవిస్తూ ఉన్నాం అనేటటువంటి ఆలోచన లేదు. ఒక చిన్న మాట అన్నాము అనుకోండి, అంతే, దూకేస్తాం, తాగేస్తాం, మింగేస్తాం, నమిలేస్తాం, ఊసేస్తాం, అయిపోతాం. అంటే లైఫ్ అనేది ఇంత చిన్నది వాళ్ళ విషయంలో. కానీ అదే మనం ఇంట్లో వాళ్ళకి లైఫ్ అంటే ఇంత అద్భుతమైనటువంటిది, మన లైఫ్ మనం ఇలా లీడ్ చేయాలని ప్రతి విషయంగా మనం చెప్పగలిగినట్లయితే, అంటే మనకు చెప్తారు కదా పెద్దలు చాలా సార్లు, మనం చిన్నప్పుడు వినేటప్పుడు కాన్సన్ట్రేషన్ గా మనకు ఏ టైంలో మనం మౌల్డ్ అవుతాం అనేటటువంటి విషయాలు తెలిసినప్పుడు మన పెద్దల మాట ఒకటే చెప్తారు మనకి, ఏంటంటే అమ్మఒడి, తొలిబడి, దేవుని గుడి. మనకు బిలో 10 ఇయర్స్ ఈ మూడు ప్లేసుల్లో కూడా మనం తీర్చిదిద్దబడతాం. అక్కడ మనకు చెప్పేటటువంటి మాటలు బాగా మైండ్కి ఎక్కుతాయి, మనం పాటిస్తాం. ఆ టైంలోనే మనకు రోల్ క్లారిటీ, గోల్ క్లారిటీ అని వస్తుంది. ఈ రోల్ క్లారిటీ ఉంది అనుకోండి, మనం ఈ ఇంట్లో ఈ ఫ్యామిలీకి మనం ఏం చేస్తే మంచిది, ఎలా చేస్తే మంచిది, ఇది చేయడం వల్ల నష్టం ఏంటి అనేది వస్తుంది. గోల్ క్లారిటీ, నేను సాధికారత సాధించాలి అంటే నేనేం చేయాలి, నాకు ఏది ఇష్టం, ఏది చేస్తే నేను హ్యాపీగా ఉండగలను, నా ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది, నేను ఎంత మంచి పొజిషన్లో ఉంటే నాకు సొసైటీలో మంచి పేరు వస్తుంది, నా దేశానికి కూడా నేను ఏదైనా సేవ చేయగలను. రోల్ క్లారిటీ, గోల్ క్లారిటీ ఉందంటే మనం సాధికారత సాధించినట్టే. మరి ఇప్పుడు ఉన్నటువంటి అమ్మ ప్లేస్ లో నుంచి అత్త ప్లేస్ లోకి రాగానే మారిపోతుంది. ఇక్కడ ఒక స్మాల్ స్టోరీ చూద్దాం మనం, ఒక 1 మినిట్. ఒక ఇంట్లో అన్నకి చెల్లెలికి ముందు రోజు ఒకరికి తర్వాత రోజు ఒకరికి మ్యారేజ్ చేయడం అనేది జరిగిందంట. వీళ్ళింటికి కోడలు వచ్చేసింది, కూతుర్ని అత్తగారింటికి పంపించేశారు. అంటే ఎంత వేరియేషన్ ఉంటది అనడానికి చూద్దాం. పంపించేసిన తర్వాత ఇక్కడ బాగా కొడుకు కోడలతో అత్త ఉంది. ఇక్కడ ఉండి అయ్యో 10 డేస్ అయిపోయింది, నా కూతురికి పెళ్లి చేసి పంపించి నేను ఇంకా వెళ్ళలేదని చెప్పి కూతురు దగ్గరకు బయలుదేరేసి వెళ్ళిందంట. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి దిగంగానే బస్సు అల్లుడొచ్చి పికప్ చేసుకొని ఇంటికి తీసుకెళ్లేటటువంటి మార్గంలో భార్యకి ఫోన్ చేస్తాడంట. మీ అమ్మ వచ్చింది కదా, ఇప్పుడేం వంట చేయలేవు నువ్వు, బయట నుంచి నేను ఏదైనా తీసుకొని వస్తానులే అని చెప్పి చెప్తారంట. ఓకే అని చెప్పి చెప్తుంది. ఇంకా వెళ్తూ వెళ్తూ ఏం ఫ్రూట్స్ కావాలా, వెజిటేబుల్స్ కావాలా అన్ని తీసుకొని ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి కూతురు హ్యాపీగా సోఫాలో కూర్చొని ఉంది. అల్లుడు అతని ఇంట్లో డ్రాప్ చేసేసి వెంటనే వెళ్ళి బట్టలు వాషింగ్ మిషన్ వేసేసి అక్కడ పాత్రలు ఉంటే షింకు దగ్గర క్లీన్ చేస్తూ ఉన్నాడంట. అప్పుడు చూసి అత్త మురిసిపోయిందంట.
అబ్బా, నా కూతురు ఎంత అదృష్టవంతురాలు, చిన్నప్పటి నుంచి నేను ఏమి నేర్పించకుండా పెంచినా కూడా ఈ రోజు ఇంత అద్భుతమైనటువంటి లైఫ్ లీడ్ చేస్తుంది, ఇంత మంచి మగపిల్లోడు, నీ పెంచినటువంటి తల్లిదండ్రులు ఎంత మంచి వాళ్ళు అనుకొని ఆనందపడిపోయింది. ఒక 2 days అక్కడుండి మళ్ళీ ఇంటికి బయలుదేరిందంట. ఇంటికి బయలుదేరేటప్పుడు ఇంకా కొడుక్కి ఫోన్ చేసింది, నానా నేను వస్తూ ఉన్నాను అని. అప్పుడు కొడుకు వచ్చేసి పికప్ చేసుకున్నాడు. పికప్ చేసుకొని కొడుకు ఇంటికి తీసుకెళ్లేసి డ్రాప్ చేసి, ఇంకా కోడలు ఏదో పని చేస్తూ ఉంది. చేస్తూ ఉన్నప్పుడు నువ్వు పక్కకు వెళ్ళు, మా అమ్మ వచ్చింది చూడుపో, వాటర్ అయిపో అని చెప్పేసి కొడుకు ఏదో పనిలో నిమగ్నమయ్యాడు వెజిటేబుల్ కట్ చేయడానికి. అప్పుడు అమ్మ ఆ దారిలో అంతా కొడుకు ఏమని చెప్పుకుంటూ వచ్చిందంటే, రే నీ చెల్లెలు ఎంత అదృష్టవంతురాలు తెలుసా, ఒక్క పని చేయనీడురా మీ బావ, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత మంచిగా పెంచారు తెలుసా, ఆ విధంగా ఉండాలి, ఉమెన్ కి మెన్ కి డిఫరెన్స్ అనేది ఎక్కడా లేకుండా పెంచారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత మంచి వాళ్ళు అని చెప్పుకుంటూ వచ్చిందంట. ఇంటికి వచ్చిన తర్వాత కొడుకు ఎప్పుడైతే వెజిటేబుల్స్ కట్ చేయడానికి కూర్చున్నాడో అప్పుడు, అబ్బా ఏమిరా నిన్ను ఇంత నాశనంగా నేను పెంచానా, ఇదేనా నా దగ్గర నువ్వు నేర్చుకున్నటువంటిది, ఆడోళ్ళు చేసేటటువంటి పని ఆడోళ్ళు చేయాలి, మగోళ్ళు చేసేటటువంటి పని మగవాళ్ళు చేయాలి అని చెప్పేసి అనిందంట. అంటే అక్కడ కూతురు ప్లేస్ లో ఉండి చూసినటువంటి మదరే ఇక్కడ కొడుకు ప్లేస్ లోకి వచ్చేసరికి మారిపోయింది. కాబట్టి మనం అత్తగా ఉన్నప్పుడు వాళ్ళకు ఒక భరోసా ఇవ్వాలి, నేనున్నాను నువ్వు చేయగలవు అని. అమ్మగా ఉన్నప్పుడు నువ్వు ఇది చేయకూడదు, ఇది చెయ్యాలి, ఈ విధంగా చేస్తే నీ వాల్యూ నీకు పెరుగుతుంది అని తల్లి చెప్పాలి. మనం ఒక పొజిషన్ లేక వెళ్ళిన తర్వాత మనకు పైన ఉన్నటువంటి వాళ్ళు లేడీస్ అయితే మనలో ఉండేటటువంటి క్వాలిటీస్, స్కిల్స్ అబ్జర్వ్ చేసి వాళ్ళను ఎంకరేజ్ చేయాలి. ఈ 3 ప్లేసుల్లో మనం గాన అద్భుతంగా రాణించగలిగినట్లయితే కంప్లీట్ మనకి ఎవ్వరు కూడా ఎంపవర్మెంట్ దేనికోసము మనం కొట్లాడిన అవసరం లేదు, లాక్కోని అవసరం లేదు. మనం చేసేటటువంటి శక్తి మనకుంది, అది మనం చేయగలం. మనం ఏదనుకున్నామో అది మాత్రమే చేయడానికి మన ఇంట్లో మనకు ఇప్పుడు ఉన్నటువంటి జెంట్స్ వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు అనుకున్నది సాధించండి, మీకంటూ గుర్తింపు తెచ్చుకోండి అని మనల్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. కానీ కొద్దిమంది మనం ఏదైనా చేయడానికి అది చెయ్యాలి అనుకోవడం ఒకే ఒక కారణం, మనం చేస్తాం 100%, కానీ చెయ్యకూడదు అనుకోవడానికి లక్ష కారణాలు చూపిస్తాం. లేదండి నేను బయటికి వెళ్ళి నేను అస్సలు మాట్లాడలేను, ఇప్పట్లో ఈ వయసులో నేను బయటికి వెళ్ళి ఏం చేయాలి, ఈ వయసులో చదువుకొని నేను ఏం చేయాలి, చాలా మంది మహిళలకి చెప్తూ ఉంటారు, మీరు వెళ్ళండి ఇంకా ఏదైనా చదువుకోండి, నీకు ఏదైనా చేయాలనిపిస్తే చేయండి అని. కానీ మగవాళ్ళు ఒక 5% వరకు ఉన్నారు, నీకేం తెలుసు, నీకేదన్నా ఆర్థిక స్వేచ్ఛ అనేది లేదు, వాక్ స్వాతంత్ర్యం అనేది లేదు కొద్ది మందికి. అవి రెండు నడుస్తూ ఉన్నాయి కాబట్టి ఈ రోజు మనం విమెన్స్ డే జరుపుకుంటూ ఉన్నాం. మరి విమెన్స్ డే జరుపుకునేటప్పుడు ఈ చూసినటువంటి వాళ్ళు కొన్ని ప్రోగ్రామ్స్ కానీ, ఎవరినైనా సన్మానించడం కానీ, మనకి ఏం ఇష్టము, ఏది చెయ్యొచ్చు ఏది చేయలేము అనేది తెలుసుకోకుండా నాలుగు గోడల మధ్య కిచెన్ లోనే వాళ్ళ టైం అంతా వేస్ట్ చేసుకుంటారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు అవును కదా, ఆ పని నాకు కూడా వచ్చు కదా, నేను ఎందుకు చేయకూడదు అనుకొని స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. అలా జరిగినప్పుడు ఇంకా మహిళల్లో అభ్యున్నతి సాధించడానికి అందరిలో కూడా 100% మనం ఫోకస్ చేసి చూసినట్లయితే నెక్స్ట్ ఉమెన్స్ డేకి అయినా కూడా మేజర్ గా నేను.